Hi friends, మీ sr tailors. ఈరోజు మన టాపిక్ చాలా ఈజీగా సింపుల్గా ఊరిని రెండే రెండు లెక్కలతో langa cutting, అడుగు langa cutting అనమాట. అక్కడ చెప్తాను మీకు. వెనకాల బొందులు అనమాట, వెనకాల కట్టుకునే బొందులు. దీనికి గొట్టం పట్టి ఏ పట్టి ఉండదు, బొందులు నడుము మొత్తం దాంట్లోనే ఏకాన రావాలన్నమాట. కింద అయితే కుచ్చులేదు, పట్టియే. అంటే లంగాల్లో చాలా మోడల్స్ ఉంటాయి. ఇది ఒక langa అనమాట. నేను సింపుల్ ఈజీగా రెండే రెండు లెక్కలతో మీకు langa cutting అనేది ఈజీగా చెప్తాను. ఊనే చూసి ఇలా నేర్చేసుకోవచ్చు. కొత్త వారైనా సరే ఊనే మీ ఇంటికాడ మీరే langa చూసి ఈ రెండు ఆదులతో మెజర్మెంట్తో మీరు ఈజీగా కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి పోదాం. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా. నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? చూడండి, క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. రెండు ఇరవై ఇచ్చారు అంటే రెండు బాగుంది langa. ఇది క్లాత్ మనకు రెండు మీటర్లనే సరిపోద్ది. ఇది అయితే రెండు బావు ఇచ్చారు కాబట్టి మనం రెండు బావు అని చెప్తాను మీకు. చూడండి, ఇలా రెండు అంచులు ఇటు కూడా అంచులు వస్తే ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేశాను. చూడండి, అంచులు అన్నీ ఇవి ఆ వైపు ఉండే, ఏకన మొత్తం ఈ వైపు ఉంది. ఎటైనా మనం ఎలా అయినా వేసుకోవచ్చు ఈ లంగాకైతే, నో ప్రాబ్లం. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను నేను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను క్లాత్ వేసాను. మనం ఎలా అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇది చూసారు కదా, నేను ఈ టైప్ కూడా వేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు. అంచులు అయితే మనం ఇలా ఉన్నాయి. కింద పట్టి కోసం రెండు అంగుళాలు పెట్టేసుకుంటే రెండు కానీ రెండున్నర కానీ ఎంతైనా పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే రెండున్నర పెడుతున్నాను, అంటే ఉంది కాబట్టి, లేదంటే రెండు అంగుళాలు పెట్టుకోవచ్చు. రెండున్నర కింద పట్టి కోసం రెండున్నర పెట్టాను. బారు ముప్పై నాలుగు చూసారా, బారు ఇది. నడుము వచ్చి నలభై రెండు అంగుళాలు నడుము. ఇది మీకు ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను నేను. చూడండి, ఇక్కడ పట్టి అంటే కింద పట్టి అనమాట. బారు ముప్పై నాలుగు, బారు ముప్పై నాలుగు అంటే చూడండి, ఇక్కడ పట్టి మనం మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ నుంచి ముప్పై నాలుగు పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకొని అంగుళం చూడండి, అంగుళం తగ్గించుకోండి. సారీ, కరెక్ట్గా పెట్టేసుకోండి, ఇక తగ్గించేది ఏం లేదు, అసలు ఏం తగ్గించే పని లేదు. ఇక ఇక్కడ మార్కింగ్ నుంచి ముప్పై నాలుగు పెట్టేసుకొని పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇక అసలు ఏం తగ్గించే పని లేదు. ఇక చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఇప్పుడు ముప్పై నాలుగు పెట్టాం కదా, ఇక్కడ కూడా ముప్పై నాలుగు పెట్టేసుకొని సమానంగా వస్తాం కోసం ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా సమానంగా మార్కింగ్ చేసుకోండి, అయిపోయింది. ఈజీ కటింగ్ అనమాట, ఈజీ ప్రాసెసింగ్ అనమాట. రెండే రెండు లెక్కలు అనమాట. కింద బారు పట్టి కోసం తీసాం, ఇక్కడ ఎంత ఉంటే అంత పెట్టేసాం. ఇక ఏ మాత్రం తగ్గలేదు మనం, అసలు ఏం తగ్గించలేదు, ఖర్చు లేదు, ఏం లేదు. ఇక కట్ చేస్తున్నాను.
ఇక్కడ సెంటర్లో కాట్ ఇచ్చేసుకోండి ఇలాగా. నలభై రెండు నడుము, అది ఏ లెక్క పెట్టుకోవాలి నడుము అనేది కూడా చెప్తాను నేను. ముప్పై నాలుగు అనేది మనం పెట్టేసాం, అయిపోయింది. langa cutting అనేది అయిపోయింది. ఇప్పుడు మన క్లాత్ ఇది ఉంది, ఇది ఉంది అంటే డబుల్ మీద ఉంది, చూసారు కదా, డబుల్ మీద ఉంది. ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే పాదుకు రెండు అంగుళాలు, పాదుకు రెండు అంగుళాలకి మార్కింగ్ చేసుకునేలాగా ఇలా పాదుకు రెండు అంగుళాలకి ఇలా తీసుకోండి క్లాత్ అనేది. చూడండి, రెండు పీసులు వచ్చినాయి, చూసారు కదా, రెండు పీసులు వచ్చినాయి. ఇప్పుడు నడుముకి రెండు మనం రెండు ముక్కలు తీసాం, చూసారు కదా, ఇదో పీసు ఇదో పీసు. ఇక మనకు గొట్టం పట్టి ఏం లేదు, మొత్తం బొందులు దీంట్లోనే, నడుము దీంట్లోనే. అది ఏ విధంగా తీయాలని చెప్తుంది చూడండి మీకు. అదే పాదుకు రెండు సగం పీస్ తీసుకోండి. ఇక పాదుకు రెండు, ఇక్కడ కూడా పాదుకు రెండు పెట్టేసిన తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే మనం ఫుల్ పీస్ అవసరంలా, సగం పీసే ఇక. చూసారు కదా, రెండు పీసులున్నర తీసుకున్నాం మనం. ఇది వేస్ట్ అనమాట. ఇక అంటే పావు మీటర్ ఎక్స్ట్రా ఇచ్చారా, పావు మీటర్ మిగిలిపోయింది, రెండు మీటర్లు సరిపోద్ది క్లాత్. ఓకేనా, ఇది ఎక్స్ట్రా అనమాట. ఈజీగా మీకు langa cutting అనేది చూపించేశాను. ఇప్పుడు నడుము ఎలా పెట్టాలి, మీరు అలా కట్ చేశారు నడుము ఎలా ఎలా పెట్టాలంటారు, నేను కుట్టేటప్పుడు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా కుట్టాలి అనేది కూడా. చూడండి, ఇప్పుడు మొత్తం మూడు పీసులు జాయింట్ ఇచ్చేసుకోండి. మూడు పీసులు కూడా జాయింట్ ఇచ్చేసాం అనుకోండి. చూడండి, ఇప్పుడు కూడా చెప్పి ఇప్పుడే చెప్పేస్తాను మీకు అర్థమైపోద్ది. మనం ఈ క్లాత్ తీసేద్దాం, పక్కన పెడదాం. ఇప్పుడు ఇలా జాయింట్ చేస్తారు. ఇది కూడా ఇలా ఈ పార్ట్కి ఒకటి, ఈ పార్ట్కి ఒకటి జాయింట్ చేస్తారు ఇలాగ. చూడండి, ఇలా జాయింట్ చేశారు అనుకుందాం. ఓకేనా, ఇలా జాయింట్ అయిపోయింది మొత్తం. ఇలా జాయింట్ అయిన తర్వాత ఓన్లీ సింపుల్ సింపుల్ ఈజీగా మీకు నలభై రెండు నడుము, నలభై రెండు అంటే సగం ఇరవై ఒకటి, చూసారు కదా, ఇరవై ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఇక్కడ నడుము చూసారు కదా, ఇక్కడికి నడుము, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇప్పుడు ఈ జాయింట్లు రెండు జాయింట్లు ఇస్తాం కదా, రెండు జాయింట్లు ఇచ్చినప్పుడు రెండు జాయింట్లు ఇచ్చినప్పుడు ఈ కుచ్చంతా ఇక్కడ నుంచి ఇక్కడికి కుచ్చుపడాలి. ఈ క్లాత్ ఈ బొందులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి కుట్టేటప్పుడు బొందులు వస్తాయి. ఇలాగా మన langa నడుము ఇలా రౌండ్గా కట్టేసుకుంటే సరిపోద్ది. ఇది నడుము, ఇది బొందు. ఇది ఏ విధంగా కూడా కుట్టుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇప్పుడైతే కటింగ్ చెప్పాను మీకు, ఈజీ ప్రాసెస్ అనమాట. రెండే రెండు లెక్కలతో కటింగ్ అయిపోయింది అంతే. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇక మనం నెక్స్ట్ వీడియోలో ఏ స్టిచ్చింగ్ కూడా చెప్తాను, ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా. ఓకేనా.